ఏదో లెక్చర్ ఇస్తున్నాడు ఆ విగ్రహాల పూజ చేసేటోళ్ళకి. సో విందాం.
విగ్రహారాధన ఎంత మొండితనమో మూర్ఖత్వం. అబ్దుల్ కలాం గారు చెంప చెల్లుమనిపోయి ఎగ్జాంపుల్ చెప్పారు. వాళ్ళ నాన్నగారు చిన్నప్పుడు టెంపుల్ తీసుకెళ్ళినప్పుడు అబ్దుల్ కలాం గారికి టెంపుల్ కి ముందు సింహద్వారాలు ఉంటాయి. సింహద్వారాలు వెంటనే ఆ పిల్లగాడు చూసి నాన్న సింహాలు నాన్న అని పైకి ఎక్కేసాడు ఆ నాన్న దగ్గరికి. అరే ఏం భయపడతారు, అవి నిజమైన సింహాలు కావు. లేదా అవి చూడు ఎలా అరుస్తున్నాయో, మనం తినేస్తాయేమంటే నాన్న అవి తినవు, అవి విగ్రహాలు, అవి మట్టి సింహాలు, నేను ఏమీ చేయవు. నిజమా నాన్న అంటే నిజమే నాన్న అన్నాడు. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత అబ్దుల్ కలాం గారు అడిగిన ప్రశ్న ఏంటో చెప్పిన, నాన్న అన్న అదొక ప్రశ్న అన్నాడు. ఏమి నాన్న అని అడిగితే అన్న మాట ఏంటో తెలుసా, బయట ఉన్న సింహాలు నన్ను ఏమీ చేయమన్నది నువ్వు చెప్పింది నిజమైతే, లోనున్న ఈ దేవుడు ఏం చేస్తాడని నన్ను ఇక్కడ తీసుకొచ్చావు.
ఇప్పుడు చెంప చెల్లు అనే క్వశ్చన్ నేను కూడా అడుగుతా. అబ్దుల్ కలాం ముస్లిం, చిన్నప్పుడు వెళ్తే మస్జిద్కి వెళ్ళాలి, గుడికి ఎందుకు పోయిండు? పైగా అబ్దుల్ కలాం హిందూయిజం ఎంతో ఫాలో అవుతాడు. గీత అంటే ఆయనకి పిచ్చి, తోడు గీత అంటే ఆయనకి పిచ్చి, తోడు గీత అంటే ఆయనకి పిచ్చి. ఇంత కాన్ఫిడెన్స్గా ఇంత తప్పెట్లా మాట్లాడతారో నాకు అర్థం కాదు.
ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి చిన్న పరిచయం అండి. తెలియని వారి కోసం ఈ చిన్న పరిచయాన్ని ముందుగా మీకోసం. ఏపీజే అబ్దుల్ కలాం గారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి అక్టోబర్ మాసంలో పదిహేనవ తేదీ ఆయన జన్మించారండి. రెండు వేల పదిహేను జూలై ఇరవై ఏడు ఆయన చనిపోయినట్లుగా మనందరికీ కూడా తెలిసిన విషయమే. మన భారత పదకొండవ రాష్ట్రపతి, క్షిపణి శాస్త్రవేత్త కూడా. ఇతని పూర్తి పేరు చెప్పాలంటే అవుల్ పకీర్ జైనులబ్దీన్ అబ్దుల్ కలాం. ఈయన తమిళనాడులోని రామేశ్వరంలో పుట్టి పెరిగాడండి. తిరుచిరాపల్లిలోని సెయింట్ జోసెఫ్ కళాశాలలో భౌతిక శాస్త్రం అభ్యసించాడు. చెన్నైలోని మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ కళాశాల నుంచి ఏరోస్పేస్ ఇంజనీర్గా పట్టా పొందటం జరిగిందండి. రాజకీయంగా ఈయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదండి. ఈయన వివాహం చేసుకోలేదు. సెయింట్ జోసెఫ్స్ కళాశాల Tiruchirappalli, Madras Institute of Technology Chennai ఇక్కడ చదివాడని మీకు పరిచయం చేశాను. అయితే నోట్ చేయాల్సింది ఇక్కడ సెయింట్ జోసెఫ్స్ కళాశాలలో చదివాడు, అంటే ఒక క్రిస్టియన్ కళాశాలలో చదివాడు. ఈయన వృత్తి ప్రొఫెసర్ అండి, రచయిత కూడా, శాస్త్రవేత్త కూడా. ఈయన మతం ఇస్లాం. రెండు వేల రెండు జులై ఇరవై ఐదు నుండి రెండు వేల ఏడు జులై ఇరవై నాలుగు వరకు భారత పదకొండవ రాష్ట్రపతిగా ఈయన పనిచేశాడండి. అప్పట్లో అటల్ బిహారీ వాజ్పేయి, మన్మోహన్ సింగ్ వీరు ప్రధానులుగా పనిచేస్తున్న కాలంలో ఈయన మరి భారత ప్రథమ పౌరుడిగా లేక రాష్ట్రపతిగా ఈయన పనిచేశారు. ఈయన కాలంలో ఉపరాష్ట్రపతి కృష్ణకాంత్ అండి, అట్లాగే భైరాన్ సింగ్ షెకావత్.
ఆయన కంటే ముందు ఆర్ నారాయణన్ అనే వ్యక్తి చేశారు. అబ్దుల్ కలాం గారి తర్వాత ప్రతిభా పాటిల్ ఆ పోస్టులో కొనసాగారండి. సుమారుగా ఈయన ఎనభై మూడు సంవత్సరాలు జీవించారండి. అబ్దుల్ కలాం గారి గురించినటువంటి కొన్ని వివరాలు మీకు ముందుగా చెప్పాను. ఇక విషయంలోకి వస్తే, ఒక పాస్టర్ గారు మాట్లాడుతూ అబ్దుల్ కలాం జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన ఆయన చెప్పడం జరిగిందండి. బహుశా సోదరుడు జేమ్స్ అనుకుంటాను. అయితే ఆయన కా ఆయన బాల్యకాలంలో జరిగినటువంటి ఒక సంఘటన ఆయన వివరిస్తే దాని మీద ఒక హిందూ సోదరుడు స్పందించి చెంప చెల్మనిపించే జవాబు నేను చెప్తాను అంటూ షార్ట్ అనేటువంటిది పెట్టడం జరిగిందండి. అది నా దగ్గరకు చేరింది. దాని గురించి మీకు ఇంకా క్లియర్గా నేను చెప్తే బాగుండు అనిపించింది ఎందుకో, అందువల్ల ఈ వివరాలు మీ దగ్గరికి తెస్తూ దానికి జవాబుగా ఈ పోస్ట్ని నేను పెడుతున్నాను. బాల్యకాలంలో అబ్దుల్ కలాం గారు వాళ్ళ తండ్రితో కలిసి ఒకానొక సందర్భంలో హిందూ టెంపుల్ను విజిట్ చేశాడు. సరే, వాళ్ళ తండ్రి బహుశా ఏదో పడవ నడుపుకుంటూ చాలా పేద స్థితిలో జీవించినటువంటి కుటుంబం అండి. ఈయన చిన్నప్పుడు వార్తాపత్రికలు కూడా పేపర్ బాయ్గా కూడా పనిచేసినట్టుగా ఉన్నాడు అబ్దుల్ కలాం గారు. చాలా పేద స్థితి, దీన స్థితిలో జీవించినట్లుగా ఆయన బాల్యకాలం గురించి మనం నెట్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. ఈయన టెంపుల్కి ఒకానొక సందర్భంలో చూడటానికి వెళ్ళినప్పుడు బహుశా వారి తండ్రి గారు కూడా హిందూ టెంపుల్ పట్ల కాస్తంత మత విశ్వాసం కలిగి ఉండొచ్చు ఆయనకున్న అప్పటి పరిస్థితులను బట్టి. సాధారణంగా క్రైస్తవులు ఎవరు హిందూ టెంపుల్కి వెళ్ళరు, అట్లాగే ముస్లింలు ఎవరు హిందూ టెంపుల్కి వెళ్ళరు. సరే, అధికారంలోకి వచ్చాక అధికారులుగా ఉన్నప్పుడు, మంత్రులుగా ఉన్నప్పుడు రాజకీయ పరిస్థితులను బట్టి వెళ్ళటం వేరండి. సాధారణంగా మత విశ్వాసాలను బట్టి అలాగూ చేయరు. అట్లాగే హిందువులు కూడా సాధారణంగా Christians చర్చిలోకి రారు లేదా మసీదులోకి వెళ్ళరు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే హిందువులైనా మసీదుకి వెళతారు, క్రిస్టియన్ చర్చికి వెళతారు. కానీ సాధారణంగా Christians, Musilms అనేటువంటి వారు హిందూ టెంపుల్కి వెళ్ళరు. ఇది వాస్తవమే. అయితే ఆయా కారణాల చేత ఆయా వ్యక్తులు వెళ్ళిన సంఘటనలు చరిత్రలో మనం చూస్తాం. అలాగే చిన్నప్పుడు అబ్దుల్ కలాం గారిని తీసుకుని ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ టెంపుల్ వాకిట్లో లేక ఆ టెంపుల్లో ఆ స్థలం ప్రాంగణంలోకి ప్రవేశించినప్పుడు అక్కడ సింహపు బొమ్మలు సిమెంట్తోనో మట్టితోనో ఆ కాలంలో చేయబడ్డటువంటి బొమ్మలు అక్కడ ఉన్నాయంటండి.
ఆ సింహబాపు బొమ్మను చూసినప్పుడు ఈ పిల్లాడు భయపడిపోయి, అమ్మో నాన్న ఈ సింహం ఉంది తినేస్తుందేమోనని గజగజలాడుతూ తండ్రి చాటుకొస్తే, అరే బాబు అదేం చేయదురా, అది నిన్నేం చేయదు, ఏ నీకేమి హాని చేయదు, అది కరవదు కదలదు, అది బొమ్మేనానా బొమ్మేనా అంటూ ఏదో ఒప్పింపజేశాడు. ఆహా డాడీ ఓకే, కరవదా, ఓకే, బొమ్మ బొమ్మ అయితే హాని చేయదా, ఓకే it's okay అనుకున్నాడు. అంటే ఇది ఏ వయసులో జరిగింది, కరెక్ట్గా ఏట్లో ఏట్లో జరిగింది, కరెక్ట్గా ఏ ఊర్లో జరిగింది, అప్పుడు కరెక్ట్గా ఎన్ని గంటలకు జరిగింది, ఆ ముహూర్తం ఏంటి, ఆ నక్షత్రం ఏంటి, తిథి ఏంటి అంటూ చిల్లీ క్వశ్చన్స్ వేయకండి. ఆ టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ సాధారణంగా హిందూ టెంపుల్లో కూడా ఆ విగ్రహారాధన ఉంటుంది కదండి. అక్కడ బొమ్మలు చెక్కబడి ఉన్నాయి, వాటికి నైవేద్యాలు పెట్టబడి ఉన్నాయి, అక్కడ పువ్వులు చల్లబడి ఉన్నాయి. ఆ టోటల్గా ఏంటంటే అది విగ్రహము, ఆ దేవుడు దండం పెట్టుకున్నాడు, యువతలకు వచ్చాడు. ఆ బాల్యకాలంలో ఆ బిడ్డకు వచ్చినటువంటి ఒక డౌట్ ఏంటంటే, ఏమండి నాన్న మరి మీరు బొమ్మ అది ఏం చేయదు, హాని చేయదు, కదలదు, మనకేం మనకేం చేయలేదు, అది అక్కడే ఉంటుందని చెప్పారు కదా. అలాంటప్పుడు సేమ్ మనం లోపల గుడి లోపల చూసినా కూడా బొమ్మలే కదా, కాబట్టి అవి మనకేం మేలు చేస్తాయి, దానివల్ల ఉపయోగం ఏముంది, అవి కూడా బొమ్మలే కదా అని ప్రశ్నించాడు. బాల్యకాలంలో ఇలాంటి సంఘటన ఒకటి ఆయన జీవితంలో జరిగింది అంటూ పాస్టర్ గారు చెప్పడం జరిగిందండి. ఈ విషయం నేను కూడా గతంలో విన్నానండి. వాస్తవమే, వాస్తవంగా జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్. అయితే దానికి కౌంటర్గా ఈ హిందూ కుర్రాడు చెంప చెల్లుమనే జవాబు నేను చెప్తాను, కాస్త వెయిట్ చేయండి చూడండి అంటూ దాన్ని ప్లే చేశాడండి. ఆయన మాట్లాడిన దానికి ఏమండి, ఇతను ఒక మసీదుకి వెళ్ళాలి, ఎందుకు, ముస్లిం కనుక, అసలు టెంపుల్కి రావటం ఏంటి అంటూ ఒక వ్యంగ్యాస్త్రం సంధించాడు. చెంప చెల్ అన్నట్లుగా జవాబిచ్చాడు అని అనుకుందాం. దొరికిపోయాడండి. ఎట్లా దొరికిపోయాడు? మళ్ళీ అతనే ఏం చెప్తున్నాడు అది కూడా వినండి.
పైగా అబ్దుల్ కలాం హిందూయిజం ఎంతో ఫాలో అవుతాడు, గీత అంటే ఆయనకి పిచ్చి. ఇంత కాన్ఫిడెన్స్గా ఇంత తప్పు ఎట్లా మాట్లాడతారో నాకు అర్థం కాదు.
ఎదవా ఎదవ బావవాడు చెప్తే వించావుడు.
విన్నారు కదండి, ఈయన ఎలా దొరికిపోయాడో మీకు అర్థమైందా? సోదర, నీ లాజిక్ ప్రకారంగానే ఆలోచన చేద్దాం. ఆయన కేవలం ముస్లిం అయితే హిందూ మతాన్ని ఎందుకు ఫాలో అవుతున్నాడు? ఆయన మీ మాట ప్రకారంగా, నీ లాజిక్ ప్రకారంగా మసీదుకి వెళ్ళేవాడు మాత్రమే అయితే గీతాన్ని పిచ్చిగా ఎందుకు ప్రేమిస్తాడు? నీ లాజిక్ నీకే ఉచ్చుబిగించేసింది. ఏమండి, హిందుత్వాన్ని ఫాలో అవుతాడు, గీత ఏమండి, భగవద్గీత అంటే ఆయనకి చాలా పిచ్చి. మరి దీన్ని బట్టి ఆయన మరి హిందుత్వానికి ఆయనకి సంబంధం ఉందని అర్థమవుతుంది కదా. మీకు అర్థమైందండి? అంటే బాల్యం నుంచి కానీ యవన కాలంలో కానీ ఏదో ఒక సమయంలో ఆయన హిందుత్వాన్ని ప్రేమించాడు, హిందుత్వాన్ని ఫాలో అవుతున్నాడు అని ఆయనే చెప్పాడు. <laughs> ఇప్పుడు చెంప ఎవరికి చెల్లుమందో మీకు అర్థమైందా? ఆయన హిందుత్వాన్ని ఫాలో అవుతున్నాడు, రైట్. కాబట్టి బాల్యకాలంలో టెంపుల్కి వెళ్ళాడు, తప్పేముందండి? కరెక్టే పాస్టర్ గారు చెప్పింది. మీకు అర్థమైంది కదండి? హిందుత్వాన్ని ఫాలో అవుతాడు, భగవద్గీత అంటే పిచ్చి. మరి పిచ్చున్నవాడు టెంపుల్కి వెళ్ళకుండా ఎట్లా ఉంటాడు? కనుక పాస్టర్ గారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రైట్. బహుశా ఇందుకోనేమోనండి, నాకు తెలిసినంతలో ఇస్లాం సోదరులు కూడా అబ్దుల్ కలాం గారిని అంతగా గౌరవించరు, ప్రేమించరండి. ఈ కారణం చేత కావచ్చు. అయితే ఈ కారణం చేతే బహుశా హిందువులైనటువంటి వారు అనేక మంది ఆయన ఎక్కువగా ఇష్టపడతారు, ఆయన ఫొటోస్ కూడా ఎక్కువగా పెట్టుకుంటారు. అవునండి, ఇది వాస్తవం. అందుకనేమో ఆ పదవిని ఆయన కట్టబెట్టారు ఆ టైంలో. ఇది కూడా ఒక రాజకీయ కుట్ర, కుట్రపూరితమైనటువంటి విషయమే. చూసారా, దీంట్లో కూడా మతమే, మత పిచ్చోళ్ళు కదండి. Thank you, God bless you.